అంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్తున్నాడు.
హ్మ్.
ఈ రెండింటి మధ్యన ఉన్న తేడా అదే.
హ్మ్.
వద్దు అని ఏ ఒక్కళ్ళు అంటలేదు, ఇంకా ఎక్కువ కావాలంటారా, సరిపోతుందంటారా?
హ్మ్. వద్దని ఎందుకంటారు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఎన్నుకున్నారనుకోండి, ఈ ఏదైతే ఎక్స్ట్రా అంటే నాశనం అయిపోతుంది రాష్ట్రం అనే పదానికి బ్రేక్ వేసినట్టు, అంటే తెలుగుదేశం చెప్పి చైతన్యపరిచింది తెలుగుదేశానికే రివర్స్ అయినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని ఇట్లా చేస్తే నాశనం అయిపోతుందని చెప్పి చివర్లో యూటర్న్ తీసుకుని వీళ్ళు అంతకంటే ఎక్కువ ప్రకటించారు.
హ్మ్.
కాబట్టి అది ఎదురు తిరిగినట్టు.
హ్మ్.
అదే చంద్రబాబు గెలిచారనుకోండి, జనాలు అభివృద్ధి తొక్క తోలు ఇవన్నీ కాదు మాట్లాడుకునేది, సంక్షేమ పథకాలు, అభివృద్ధి అనేది ఉపన్యాసానికి లైక్ హోదా అనేటువంటి జనంలోకి వెళ్తుంది.
హ్మ్. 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 టీడీపీ విషయానికి వస్తే ఒకసారి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేదంటే వీళ్ళు వదిలిన సూపర్ 6 అనే ఒక బాణం, ఈ రెండింటి మీదే బలంగా ఒక బలమైన గెలుపు డిసైడ్ అయ్యి ఉంటుంది అనేది వాళ్ళ మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాస్ట్ విషయంలో ఒక కలిసి వచ్చిన అస్త్రంగా వాళ్ళ అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? అందులో
ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా సక్సెస్ అయ్యారు. ఆ విషయంలో ఒక అయోమయాన్ని క్రియేట్ చేశారు, నో డౌట్ అందులో.
హ్మ్.
దానికి కారణమైంది ఏంటంటే jagan టీంకు ఉన్నటువంటి లేదా jaganకే ఉన్నదేమో ప్రచార దురద, బొమ్మ కనబడాలి.
హ్మ్.